మహాభారత యుద్ధంలో ఒకరోజు సూర్యాస్తమయానికి ముందుగా అర్జునుడు జయద్రథుడిని వధించాలి. జయద్రథుడు అంటే ఎవరో కాదండి, సైంధవుడు. లేకపోతే అతడే కాకుండా పాండవులందరూ కూడా నాశనం అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అసలే ఈ ఒక్కరోజు కోసం అర్జునుడు భగవంతుని ముందు ప్రమాణం కూడా చేశాడు. కృష్ణుడు తన చతురతతో యుద్ధరంగాన్ని ఎలా మార్చాడు, అలానే సూర్యుడు అస్తమిస్తున్న ఆ చివరి క్షణాల్లో జయద్రథుని అంతం ఎలా జరిగిందన్న ఉత్కంఠభరితమైన మన ఈరోజు వీడియోను అస్సలు మిస్ కాకుండా, స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే మొత్తం సైంధవుని వధ ఎలా జరిగింది, అసలు అతని హిస్టరీ ఏంటి, అతని పూర్వం చరిత్ర, అతని తండ్రి ఎవరు అన్నదంతా ఒక్క వీడియోలో చెప్పడానికి కుదరదు. పార్ట్స్గా మీకు ఒక టూ పార్ట్స్లో అయినా మీకు కంప్లీట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. కానీ మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. అసలు ఈ యుద్ధాలు అన్నవి ఆ కాలంలో ఎంత భయంకరంగా జరిగేవో తెలుసా? మనము సినిమాల్లో వంద మందిని చంపుతాము, నూరు మందిని చంపుతాము అలా అలా చెప్తూ ఉంటారు డైలాగులు హీరోలు. కానీ ఆ కాలంలో జరిగిన యుద్ధాలు ఒక్కసారి చూడండి, ఎలా ఎంత భయంకరంగా ఉండేవో. అర్జునుడు, భీముడు, సాత్యకి అత్యంత వేగంతో సైంధవుని దిశకు రాసాగారట. అది చూసిన దుర్యోధనుడు, కర్ణ, ఆ ముగ్గురు సైంధవుని వైపుకే పరిగెడుతున్నారు. సూర్యుడు పడమటికి వాలుతున్నాడు. నీవు నీవు గనక సాయంత్రం వరకు అర్జునుని నిలువరించావంటే సైంధవుని ప్రాణాలు మనకు దక్కుతాయి. అలానే సైంధవుని ప్రాణాలు నిలపడం వల్ల అర్జునుడు అగ్నిప్రవేశం చేస్తాడు. అర్జునుని చావు చూసిన ధర్మరాజు, భీమ, నకుల, సహదేవులు కూడా ప్రాణాలు విడుస్తారు. అప్పుడు భూమండలమంతా మనమే పాలించవచ్చు, ఏలవచ్చు. కాబట్టి సూర్యుడు అస్తమించే వరకు అర్జునుని నిలువరించు అని దుర్యోధనుడు ప్రాధేయపడ్డాడట. అంటే దుర్యోధనుడు ఇలా ప్రతిదానికి కర్ణుడి మీద ఆ యుద్ధకాలంలో ఎక్కువ ఆధారపడ్డాడు అని మనకు తెలుస్తోంది. దుర్యోధనుని మాటలు విన్న కర్ణుడు అర్జునుడి మీదకి ఎదిరించాడట. అర్జునుడు పదిహేడు, సాత్యకి భీములు ఇద్దరు మూడేసి బాణాలను కర్ణుని మీదకి విసిరారు. కర్ణుడు ఒక్కొక్కరి మీద అరవదేసి బాణాలు వేశాడట. అర్జునుడు నూరు బాణాలు వేసి కర్ణుని దేహాన్ని రక్తమయం చేశాడు. కర్ణుడు తిరిగి అర్జునుడి మీద నూట యాభై బాణాలు వేశాడట. అర్జునుడు కర్ణుని ధనుస్సు విరిచి తొమ్మిది బాణాలు రొమ్మును చీల్చి కర్ణుని ప్రాణాలు హరిద్దామని మహత్తర శరాన్ని ప్రయోగించాడు. అది మంటలు కక్కుతూ నోరు చాచుకుని కర్ణుని వైపుకి వస్తూ ఉందట. అది చూసి కౌరవులందరూ హాహాకారాలు చేస్తున్నారు, భయంకరంగా అరుస్తూ ఉన్నారట. అశ్ ఈ లోపల అశ్వత్థామ ఒక అర్ధచంద్రాకార బాణాన్ని ప్రయోగించాడు. ఈ రెండు శరాలు కూడా ఆకాశంలో అలా కొద్దిసేపు పోరు జరుపుకొని అవి రెండు నేల రాలిపోయాయి. కర్ణుడు మరొక విల్లు అందుకొని అర్జున కాచుకునుము అని తన వాడి అయిన బాణాల్ని అర్జునుని మీదకి విసిరాడు. కర్ణ, ప్రాణాలు ఆ ప్రాణాల మీద ఆశలు వదులుకొనుము అని అర్జునుడు అనేక బాణాలను తిరిగి కర్ణుడి మీదకి ప్రయోగించాడట.
అప్పుడు దుర్యోధనుడు కర్ణుడికి సాయంగా సైనికులను పంపాడు. అర్జునుడు దానికి చాలా కోపించాడట. కర్ణుని గుర్రములను చంపాడు. సారథిని కూడా కూల్చేశాడు. అర్జునుని బాణముల బాధలకు కర్ణుడు కొంచెం బాధపడ్డాడట. దీనుడై నిలిచాడట. అశ్వత్థామ కర్ణుని రథమును ఎక్కించుకున్నాడు. అశ్వత్థామ ఇంకా శల్యుడు, కృపాచార్యుడు, వృషసేనుడు నలుగురు అర్జునుడి మీద బాణాలు వేశారు. ఆ నలుగురి వెనుక నక్కి ఉన్నాడట సైంధవుడు. సైంధవుడు వెనక నుంచి కూడా దొంగతనంగా అర్జునుడి మీద బాణాలు వేశాడు. వాళ్ళు చేసేవన్నీ ఇలాగ తప్పులే. అర్జునుడు ఉగ్రుడై నలుగురు వేసిన బాణాలని అలా నివారించాడు. సైంధవుని మీద బాణాలు వేశాడు. దుర్యోధనుడు తన చేతితో సైగ చేసి ఇంకా సైన్యాలని తోలాడట. సైనికులు అర్జునుని చుట్టుముట్టుకొని నానా విధాలుగా అనేక రకాల బాణాలతో వర్షంలాగా కురిపించారు. ఈలోగా అర్జునుడు గాండీవమును ధ్వనింపజేశాడట. శరపరంపరలను కురిపించాడు. అర్జునుడి బాణములకు కౌరవుల చతురంగ బలములు అలా ముక్కలై నశించాయట. బతికి ఉన్నవారు పారిపోయారు. అర్జునుడు ఉజ్వలములైన బాణములతో సైంధవుని కొట్టాడు. సైంధవుడు పక్కకెళ్ళలేదు, అలా అక్కడ దాంకొనున్నాడు కదా. అర్జునుడి మీద, రథం మీద, గుర్రముల మీద అంతా బాణాలు వేశారట. అర్జునుడు సైంధవుని మహాధ్వజమును, సారథి శిరాన్ని కూడా నరికేశాడు. కౌ ఇంత భయంకరంగా ఉంది ఆనాటి యుద్ధము. కౌరవ సైనికులు ప్రాణములకు తెగించి సైంధవునికి అడ్డు నిలిచి అర్జునుని మీద అనేక బాణాలు వేశారట. అశ్వత్థామ ఇంకా మిగిలిన కొంతమంది రథికులు అడ్డు నిలవడం వల్ల సైంధవుని తల నరకడం అన్నది వీలు కాలేదు అర్జునుడికి. సూర్యుడు అస్తమిస్తున్నాడని అర్జునుడు గమనించాడు. అర్జున, న్యాయ యుద్ధమును నీ ప్రతిన నెరవేరడం సాధ్యమగటం లేదు. నా మాయ వలన సూర్యుని కప్పివేస్తాను. సూర్యుడు అస్తమించినట్లు చేస్తాను. అది చూసి కౌరవులు యుద్ధం చాలిస్తారు, సంబరాల్లో ఉంటారు. ఆ సమయంలో నీవు సైంధవుని చంపుము, వధింపుము అన్నాడట. ఎవరు? మన కృష్ణుడండి. కృష్ణుని మాయామయమైన అంధకారంతో సూర్యుడు కమ్మివేశాడు, కమ్ముకున్నదన్నమాట. సూర్యుని కమ్మేశారు అంటే సూర్యాస్తమయం అయిపోయింది అనే మాయలో కౌరవులు సూర్యుడు అస్తమించాడు అనుకొని ఆ గర్వంతో హాహాకారాలు చేస్తూ సంబరాలు మొదలుపెట్టారట. అంటే సూర్యాస్తమయం అయిపోయింది, అర్జునుడు ఓడిపోయాడు, ఇంకా వీళ్ళందరూ నాశనం అయిపోతారు, అగ్నిప్రవేశం చేస్తాడు, తన ప్ర అలా ప్రతిన పూనాడు కాబట్టి తన ప్రతిన నెరవేరలేదు, సైంధవుని చంపలేదు అనే ఉద్దేశంతో వీళ్ళు సంబరాలు చేసుకు చేసుకోవడం మొదలుపెట్టారు. సైంధవుడు కూడా రథము నుండి తల ఎత్తి పడమటి వైపుకు చూశాడు. ఇదే సమయం అనుకుని సైంధవుని తల నరకుము అని కృష్ణుడు అర్జునుని తొందర పెట్టాడట. అర్జునుడు పుష్పాలతో పూజ చేసిన శివబాణాన్ని తీసి సైంధవుని మెడకు గురి చూసి కొట్టాడట. అర్జునుడి బాణాలు కాంతివంతంగా వేగవంతంగా పోయి సైంధవుని తల నరికాయి. అయితే ఈలోగా సైంధవుని తల కింద పడుతుంది కదా, తల నరికాక తల కింద పడుతుంది కదా, తల నేల రాలకూడదు, ఆకాశాన్ని ఆకాశముననే నిలుపుము అని త్వరగా ఆజ్ఞాపించాడట శ్రీకృష్ణుడు. అయితే ఈ తల, సైంధవుని తల అన్నది ఎందుకు నేల రాలకూడదు, ఎందుకు అప్పుడు ఆకాశంలోనే నిలుపమన్నాడు శ్రీకృష్ణుడు అన్నది మనము పార్ట్ టూలో చూద్దాము. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి. సైంధవుని తల ఎందుకు నేల రాలలేదు, ఎందుకు నేల రాలకూడదు అని కృష్ణుడు అర్జునుని ఆజ్ఞాపించి అలానే బాణాలతో నిలబెట్టారట. అలా ఎంతసేపు సైంధవుని తల ఆకాశంలో నిలబెట్టారు, ఎందుకు నిలబెట్టారు, తర్వాత ఏం జరిగింది అన్నది మనం మిగతా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం.